Hello students, welcome back to our channel Creative Kids. అయితే ఈరోజు వీడియోలో మనం బా కింద బావత్తుండే పదాలను గురించి నేర్చుకుంటాం అన్నమాట. బా కింద బావత్తిస్తే బ, ముందుగా దే, బా కింద బావత్తిస్తే బా, దెబ్బ. పూ, బా కింద బావత్తిస్తే బా, పుబ్బ. పా, బా కింద బావత్తిస్తే బా, బాకు సున్నా పెడితే బం, పబ్బం. అలాగే దా, బా కింద బావత్తిస్తే బా, నాకు సున్నా పెడితే నం, దబ్బనం. నీ, బా కింద బావత్తిస్తే బా, రాకు సున్నా పెడితే రం, నిబ్బరం. ఆ, బా కింద బావత్తిస్తే బా, యాకు గుడి ఇస్తే ఈ, అబ్బాయి. ఇక్కడ బాకు దీర్ఘం ఉంది కాబట్టి అబ్బాయి, అబ్బాయి. నెక్స్ట్గా, బాకు గుడి ఇస్తే బి, బి కింద బావత్తిస్తే బా, గబ్బి, లాకు సున్నా పెడితే లం, గబ్బిలం. డి, బీ కింద బావత్తిస్తే బి, డిబ్బి. ఇక్కడ బాకు గుడి దీర్ఘం ఉంది కాబట్టి డిబ్బి. గో, బి కింద బావత్తిస్తే బి, గొబ్బి. లి, గొబ్బిలి. పాకు దీర్ఘమిస్తే పా, ట, గొబ్బిలి పాట. బే, బి, బి కింద బావత్తిస్తే బి, బెబ్బి. లి, బెబ్బిలి. మా, బూ, బూ కింద బావత్తిస్తే బూ, మబ్బు. ల, మబ్బుల. వా, న, మబ్బుల వాన. సా, బూ కింద బావత్తిస్తే బూ, సబ్బు. డా, బూ కింద బావత్తిస్తే బూ, డబ్బు. డా, బా కింద బా ఒత్తిస్తే బా, డబ్బా. చూసారు కదా పిల్లలు, ఈ విధంగా మనం బా ఒత్తుండే పదాల్ని ఎన్నైనా రాసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం ఈ బా ఒత్తుండే పదాల్ని మరొక్కసారి ఎలా చదవాలో నేర్చుకుందాం. దే, బా కింద బా ఒత్తిస్తే బా, దెబ్బ. అలాగే పుబ్బా. ఇక్కడ చూడండి, పా, బా కింద బా ఒత్తిస్తే బా, పబ్బా. బాకు సున్నా పెడితే బం, పబ్బం. ఇక్కడ దబ్బనం, నిబ్బరం. ఇక్కడ బాకు దీర్ఘం ఉంది కాబట్టి అబ్బాయి. అలాగే ఇక్కడ గా, బాకు గుడి ఇస్తే బి, బి కింద బా ఒత్తిస్తే బి, గబ్బి లం, గబ్బిలం. డి, బాకు గుడి దీర్ఘమిస్తే బి, బి కింద బా ఒత్తిస్తే బి, డిబ్బి. ఇక్కడ చూడండి, గొబ్బిలి పాట ఎలా అయింది? గా కొత్వం ఇస్తే గో, బాకు గుడి ఇస్తే బి, బి కింద బా ఒత్తిస్తే బి, గొబ్బిలి, గొబ్బిలి పాట. అలాగే ఇక్కడ బెబ్బిలి, బే, బాకు గుడి ఇస్తే బి, బి కింద బా ఒత్తిస్తే బి, బెబ్బి లి, బెబ్బిలి. ఇక్కడ మబ్బుల వాన, మా, బాకు కొమ్మిస్తే బూ, బూ కింద బా ఒత్తిస్తే బూ, మబ్బు లా, మబ్బుల వా నా, మబ్బుల వాన. అలాగే సా, బాకు కొమ్మిస్తే బూ, బూ కింద బా ఒత్తిస్తే బూ, సబ్బు. ఇక్కడ చూస్తే డా, బూ కింద బా ఒత్తిస్తే బూ, డబ్బు. డా, బాకు దీర్ఘమిస్తే బా, బా కింద బా ఒత్తిస్తే బా, డబ్బా. ఈ విధంగా మనం బా ఒత్తుండే పదాలని నేర్చుకున్నాం అన్నమాట. నెక్స్ట్ వీడియోలో మనం మా ఒత్తుండే పదాల గురించి నేర్చుకుందాం. ఓకేనా? Bye student.